Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం. మనలో చాలామందికి అనేక రకాలైన సందేహాలుంటాయి. కానీ వాటికి సమాధానం అంత తేలిగ్గా దొరకదు. అందుకే Sanatana Darshini ప్రేక్షకులందరి కోసం సమస్యలు సందేహాలు అనే ఈ శీర్షికను ప్రారంభిస్తున్నాం. నిత్య జీవితంలో ధర్మం పట్ల కలిగే అనేక అనేక సందేహాలకు సమాధానాలను ఇవ్వదలిచాం. మీకు కూడా ఏవైనా ధర్మ సందేహాలుంటే కామెంట్లో అడగవచ్చు. వాటికి సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిస్తాం. ఇంట్లో పాడైపోయినా, విరిగిపోయినా లేదా జీర్ణమైన విగ్రహాలు లేదా ఫొటోస్ ఉంటే ఏం చేయాలి? ఈ సమస్య చాలామందికి ఉండేదే. ఇంట్లో భిన్నమైన విగ్రహాలను, దేవుళ్ళ చిత్రపటాలను ఉంచి పూజ చేయకూడదు. చాలామంది తమ ఇంట్లో పాడైపోయిన విగ్రహాలు, పటాలు ఏ దేవాలయంలోనో లేదా రోడ్డు ప్రక్కన చెట్టు క్రిందో వదిలేసి వెళ్ళిపోతుంటారు. ఇవన్నీ మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు చూస్తూనే ఉంటాం. కానీ తెలిసి తెలియక ఇలా చేయడం మహాపాపం, క్షమించరాని నేరం. ఇంట్లో ఉన్నంతకాలం పూజలు చేసి తర్వాత అవసరం లేదని లేదా పాడైపోయాయని వాటిని ఏదో ఒక దేవాలయంలోనో, ఏ చెట్టు క్రిందో లేదా ఏ రోడ్డు పక్కన పడవేయకండి. అలా రోడ్డు పక్కన ఉన్న మన హిందూ దేవుళ్ళ ఫోటోలు చూసి ఇతర మతస్థులు మన మతం గురించి చాలా అవహేళన చేస్తున్నారు. వారికి ఆ అవకాశం ఇవ్వకండి. ఇతర మతస్థుల దేవుళ్ళ ఫోటోలు అంత దయనీయంగా మనం ఎక్కడన్నా చూస్తామా? మీరే ఆలోచించండి. దయచేసి మనకు అవసరం లేని పటాలను లేదా దేవుడి బొమ్మలను అగ్నికి ఆహుతి ఇవ్వడం మంచిది. అదేంటి, దేవుడి పటాలను అలా అగ్నిలో వేస్తారా ఎక్కడైనా అన్న సందేహం మీకు రావచ్చు. కానీ అగ్ని సర్వభక్షకుడు, అన్ని వేళలా పునీతుడు కనుక పవిత్రాగ్నిలో దేవతా పటాలను సమర్పించడం ఎంతమాత్రం తప్పు కాదు. భిన్నమైన విగ్రహాలు ఉంటే ప్రవహిస్తున్న నదిలో కానీ లేదా ఊరి చెరువుల్లో కానీ నిమజ్జనం చేయండి. అయితే మీరు వాటిని అగ్నిలో వేయాలనుకున్నా, నదిలో వేయాలనుకున్నా ముందుగా ఆ పరమేశ్వరుడికి నమస్కరించి గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థాన పరమేశ్వర అని వదిలేయండి. ఇది కూడా నిమజ్జనమని తెలుసుకోండి. దీనిని గురించి మీ మిత్రులకు, తెలిసిన వారికి సమాచారం ఇవ్వండి. ఇది మన కర్తవ్యం. ధర్మాచరణ చేయండి, ధర్మాన్ని కాపాడండి. ధర్మో రక్షతి రక్షితః. ఓం నమో నారాయణాయ. మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.